అందరికీ నమస్కారం. రేపు మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించమని కోరడానికి వచ్చాం. ఇప్పుడే మీ సర్పంచ్ గారు చెప్పారు, రేపు రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే ఆ రోజు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మీరు అందరూ గెలిపించారో, రేపు రెండు వేల ఇరవై నాలుగులో మన ఝాన్సీ మేడం గారు పోటీ చేస్తున్నారు కాబట్టి అత్యధికమైన మెజార్టీ గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ.
కొత్తవలస ఎస్కోట శాసనసభ్యులుగా మన కడుబండి శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు. ఆయన యొక్క గుర్తు ఫ్యాను, ఫ్యాన్ గుర్తుకే ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని, మంచి మన బూత్ మంచి మెజార్టీ తీసుకొచ్చి మంచిగా మంచి మెజార్టీతో మన బంధువులందరూ చెప్పి ఫ్యాన్ గుర్తుకు ఓటేయించి అఖండ మెజార్టీతో గెలిపిస్తామని మా గ్రామం నుంచి నేను సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా. అలాగే మన విశాఖపట్నం ఎంపీగా మన బొత్స ఝాన్సీ లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు. కావున మనం కూడా అందరం కలిపి మన రెండు రెండు గుర్తులు ఫ్యాను, మనదంతా ఒకటే, ఒకే గుర్తు, ఒకటే నెంబర్ మీద నొక్కాలి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.